హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈ రోజు వీడియోలో ఉక్సులు కాజాలు ఒక గంటలో 7-8 బ్లౌజులకి ఎలా వేయాలో చూపిస్తాను. దానికోసం 4 వరుసలు దారం అయితే ఎక్కించుకోవాలి. సూదికి 4 వరుసలు దారం ఎక్కించుకొని చివరిన ఒక ముడి వేసుకొని మనం ఈ కాజాలు పెట్టేదానికి ఫస్ట్ కాజాలు వేస్తున్నాను. దీనికి కింద వైపు నుంచి నీళ్ళు ఇలా తీసుకొని మనకి ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పున సూదిని అయితే ఇట్లా 4 పోగులు అయితే పోసుకోండి. ఇది దారం సన్నగా ఉందనుకుంటే 4 పోగులు పోసుకోవాలి, లేకపోతే లావుగా ఉందనుకుంటే ఇట్లా కాజా కోసం 3 వరుసలు వేసుకుంటే సరిపోయిద్ది. ఫస్ట్ స్టార్టింగ్లో ఇట్లా ఒక ముడి వేసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత ఒకవైపుకి పెట్టేసుకోండి దారం. ఆ ఒకవైపుకి పెట్టేసుకొని ఇట్లా బొటన వేలుతోటి పట్టుకోండి ఆ దారాన్ని. అలా పట్టుకొని స్ట్రైట్గా ఇక మనం మెలక వేసుకుంటూ కాజా అయితే వేసేసుకోవచ్చు. ఇట్లా చివర్లో కిందకి దింపి మళ్ళీ రెండో కాజా దగ్గరికి ఇట్లా దారం తెంపకుండానే ఇలా మళ్ళీ 3 వరుసలు దారం పోసేసుకొని ఫస్ట్ అయితే ఇట్లా కొంచెం క్లాత్తో పట్టేసుకోండి. ఫస్ట్ వేసే ముడి దగ్గర క్లాత్తో పట్టేసుకుంటే కాజా అనేది గట్టిగా ఉంటుంది. మనం అడుగు వైపున దారం సపరేట్ చేయలేదు కాబట్టి కాజాకి కాజాకి మధ్యలో ఆ ముడి మొత్తం ఒకే చోటకి రాకుండా ఉండిద్ది అనమాట. అంటే దగ్గర దగ్గరికి అవ్వకుండా ఉంటాయి. మనం ఎలా అయితే వేసామో అలాగే ఉంటాయి. మీరు ఇలా కనుక కాజాలు వేసారంటే మీరు ఒక గంటలో ఉక్సులు కాజాలు అనేవి 7-8 బ్లౌజులకి ఈజీగా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు పండగల సీజన్లో మనకి బ్లౌజులు అనేవి ఎక్కువగా స్టిచ్ చేస్తూ ఉంటాము. టైలర్స్ అందరూ ఎంతైనా కుట్టడానికి ఇష్టపడతారు, కానీ హెమ్మింగ్ చేసేటప్పటికి మాత్రం చాలా బద్ధకంగా ఉంటారనమాట. అలా కాకుండా మీరు ఇలా ఈజీగా 4 వరుసల దారంతో ఇలా మీరు ఈజీగానే వేసుకోవచ్చు ఉక్సులు కాజాలు అనేవి. గంటకి ఒక 7-8 బ్లౌజులు మనకి కొంచెం రిలాక్స్గా ఇటు మనం టైం తీసుకుంటాం కాబట్టి రెస్ట్, ఆ రెస్ట్ తీసుకునే టైంలో ఇట్లా కూర్చొని చేసేసుకోవచ్చు. మనం కుట్టిన బ్లౌజులు మనమే హెమ్మింగ్ చేసుకోవచ్చు. అయితే దీనికోసం మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే మనం కూర్చునే పొజిషన్ అనేది కంఫర్టబుల్గా కూర్చోవాలి. ఉక్సులు వేసేటప్పుడైనా కూడా హెమ్మింగ్ చేసేటప్పుడు ఉక్సులు మనం మిషన్ మీద ఎంత కంఫర్టబుల్గా అయితే కూర్చుంటామో అంతే కంఫర్టబుల్గా మనం ఇలా హెమ్మింగ్ చేసేటప్పుడు కూడా కూర్చొని మనకి మిషన్ మీద ఆనుకోవడానికి ఏమీ ఉండదు కాబట్టి బ్యాక్ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. ఇట్లా ఉక్సులు కాజాలు వేసేటప్పుడు మాత్రం మనకి బ్యాక్ సపోర్ట్గా ఒక చైర్లో కూర్చొని కంఫర్టబుల్గా మనకి బాడీకి రిలాక్స్గా కూడా ఉంటుంది అనమాట ఇలా కూర్చొని హెమ్మింగ్ చేయటం వల్ల. అయితే ఇలా ఎన్ని బ్లౌజులైనా సరే మీరు విసుగు అనేది లేకుండా చేసుకోవచ్చు. చూడండి, నేను వీడియో ఎక్కడా కూడా స్పీడ్ పెట్టలేదండి. స్పీడ్ పెట్టకుండానే ఒక 6 నిమిషాల్లోనే మనకి ఉక్సులు కాజాలు రెండు అయితే అయిపోతాయి. ఒక దారం మాత్రం ప్రతిసారి తెంపకుండా చూడండి, కింద అయితే ఈ వైపు ఇలా వచ్చిద్ది. దారం అనేది ప్రతిసారి తెంచుకోవడం ముడివేయడం అలా కాకుండా ఇట్లా మనకి కావాల్సినంత ఒకేసారి ఎంత అంటే ఒక 4 పోగులు పోస్తున్నాం కాబట్టి మీటర్ పొడవు ఉండేటట్టు చూసుకోవాలి. మీటర్ పొడవు ఉండేటట్టు పొడవుతోటి 4 పోగులు అయితే రావాలి. అంటే 4 మీటర్లు, 4 మీటర్ల దారం అయితే మనకి కాజాలు 5 కాజాలు వచ్చేస్తాయి. అలాగే ఇంకొక 4 మీటర్ల పొడవుతోటి అంటే 4 మీటర్ల దారాన్ని మనం 4 పోగులు వేసుకున్నప్పుడు మీటర్ లెంత్ అయితే వచ్చిద్ది. ఇట్లా మీటర్ లెంత్ తోటి 5 హుక్స్లకి సరిపోయిద్ది. ఇలా మనం ఒకేసారి దారం పోసుకొని కుట్టడం వల్ల చాలా ఈజీగా అయిపోయిద్ది అనమాట. ఇట్లా దారం లెంత్ ఎక్కువగా ఉంది, మనకి చిక్కు పడుతుంది అని అనుకుంటే మనం ఇలా కుట్టేటప్పుడు మనం రెండు చేతుల్ని ఒక చెయ్యికే మనం ఎక్కువ లెంత్ లాగలేం కాబట్టి ఇప్పుడు మనం ఈ హుక్స్లు చేయి కూడా కొంచెం గ్యాప్ తోటి అనుకోవాలి. అప్పుడు మనకి లెంత్ అనేది ఎక్కువ అని అనిపించదు. ఇట్లా ప్రతిసారి దారం పోసుకోవడం మళ్ళీ కొంచెమైనా వేస్ట్ అయిపోతూనే ఉంటుంది కదా. ఇట్లా ప్రతిసారి ఒక థ్రెడ్ మనం నీడిల్కి ఎక్కించుకునేటప్పటికే మనకి టైం పట్టేస్తుంది అనమాట. ఇక కుట్టడం స్టార్ట్ చేసామనంటే ఇక వెంట వెంటనే మనకి 5 కాజాలు 5 హుక్స్లు సింపుల్గా ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించినట్లయితే మీరు కుట్టుకోండి. మీరు కుట్టిన బ్లౌజులు మీరే ఎన్నైనా సరే మీరు ఈజీగా స్టిచ్ చేసుకోగలుగుతారు. ఇప్పుడు మనం కుట్టిన తర్వాత వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటాం కదా హెమ్మింగ్ చేయడానికి. ఇక వాళ్ళు టైంకి ఇచ్చి ఈ లోపల మనకి కస్టమర్లు కావాలని ఫోన్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇబ్బంది లేకుండా ఇలా వెంటనే మీరే చేసేసుకోవచ్చు. మనం టైలర్స్ అందరూ కూడా ఎప్పుడు కూడా ఇట్లా హెమ్మింగ్ చేయడానికి బద్దకించకూడదు. మనకి ఎంత ఇంట్రెస్ట్గా మనం స్టిచ్ చేస్తామో అలాగే హెమ్మింగ్ కూడా అంతే చేసేసుకోవాలన్నమాట. అప్పుడే మనం ఎప్పుడు కూడా ఒకరి మీద ఆధారపడకుండా పని అనేది స్పీడ్గా అయిపోయిద్ది. ఇలా కూర్చొని చేయడం వల్ల మన బాడీ కూడా కొంచెం రిలాక్స్గా ఉంటుంది అనమాట. మనం ఖాళీగా కూర్చున్నామే అనేది అనుకోకుండా మనం ఖాళీగా కూర్చున్న టైంలో ఈ విధంగా కనుక చేసుకోవచ్చు. ఇట్లా మీరు ఈ పద్ధతిలో కనుక మీరు హెమ్మింగ్ చేశారు అని అంటే చాలా త్వరగా పని అయిపోయిద్ది అనమాట. మనం రెస్ట్ తీసుకున్నట్లు ఉండిద్ది, అలాగే మనం హెమ్మింగ్ చేసినట్టు ఉంటుంది. ఇట్లా మనం థ్రెడ్ ఎక్కించుకోవటమే లేట్ అవుతుంది, కానీ థ్రెడ్ ఎక్కించుకున్న తర్వాత ఇట్లా స్పీడ్ స్పీడ్గా అనేది కుట్టేసుకోవచ్చు. అసలు హెమ్మింగే చాలా పని అంటారు కదా, నేనైతే హెమ్మింగ్ అంటే చాలా త్వరగా అయిపోయే పని అని చెప్తాను. ఇట్లా మనకి థ్రెడ్ ఎక్కించుకున్నాక 5 నిమిషాలు మనం ఇట్లా కుర్చీలో ఆనుకొని కూర్చోవడం వల్ల మన బాడీ రిలాక్స్ అయిద్ది, అలాగే మనం హెమ్మింగ్ చేయటం కూడా పూర్తి అయిపోయిద్ది. ఇట్లా బద్ధకం లేకుండా మీ పని మీరే చేసేసుకుంటే కుట్టినట్టు మనకి హెమ్మింగ్ కూడా అయిపోతుంటుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఇలా టైలరింగ్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో సింపుల్గా ఎలా కుట్టుకోవాలనేది బ్లౌజ్ కటింగ్స్ ఇప్పుడు.